RLR TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం అడవిమల్లెల గ్రామంలో ఉండడం జరిగింది. ఇక్కడ స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి మందడపు లీలావతి గారి కుమారుడైన అశోక్ గారు చాలా ప్రచారంలో చాలా హోరుగా కొనసాగిస్తున్నారు. ఆ ప్రచారానికి సంబంధించిన విశేషాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్తే అండి.
ఎలా ఉంది సార్ ప్రచారం?
ప్రచారం చాలా హుషారుగా జరుగుతూ ఉంది. మేము గత నూతన గ్రామ పంచాయతీకి ఏర్పడినటువంటి అడిమల్యాల గ్రామ పంచాయతీకి మొదట మొట్టమొదటి సర్పంచ్గా నేను మందడపు అశోక్ కుమార్ని గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకోవడం జరిగింది. వారు నా మీద పెట్టినటువంటి ఆశలకి, వారు వారి యొక్క ఆశలకు అనుగుణంగానే, ఆశయాలకు అనుగుణంగానే నేను ఇక్కడ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడం, గ్రామ పంచాయతీలో పనులు చేయడం జరిగింది. దానికి మరొకసారి నేను చేసిన పనులను గుర్తించి జనరల్ లేడీ వచ్చినటువంటి రిజర్వేషన్ సందర్భంగా మా అమ్మగారు అయినటువంటి మందడపు లీలావతి గారిని సర్పంచ్గా అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. sarpanch అభ్యర్థిగా నిలబెట్టి నా ఎమ్మటి గత గ్రామ పంచాయతీ పాలకవర్గంలో ఉన్నటువంటి ఉప sarpanch గారు, వార్డు సభ్యులు కూడా చాలా వరకు నాతోనే ఉన్నారు. గ్రామాభివృద్ధిని చూసి పార్టీలకు అతీతంగా ఈరోజు నా ఎమ్మటి ఉన్నటువంటి మా గత గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు కానివ్వండి, గ్రామ ప్రజలు కానివ్వండి, వారందరి సహకారంతో ఈరోజు మరొకసారి ప్రజల వద్దకు వెళ్తున్నాం. ప్రజలందరూ కూడా మాకు చాలా సహకరిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరొకసారి గ్రామ పంచాయతీ sarpanch అభ్యర్థిగా మా అమ్మగారు గెలవడం, అదేవిధంగా గ్రామ పంచాయతీ పాలకవర్గం కూడా పూర్తి స్థాయిలో అన్ని వార్డులకి పది వార్డులకు పది వార్డులు మేమే గెలవడం జరుగుతుంది. గ్రామాభివృద్ధిని గత పాలకవర్గం కంటే మెరుగ్గా అభివృద్ధి చేసి చూపించడం జరుగుతుంది. మేము ఏంటంటే ఇది గ్రామ పార్టీలకు అతీతంగా జరిగేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఇవి ఏ పార్టీ గుర్తుతో పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధి లక్ష్యంగా వ్యక్తిగతంగా ప్రజలకు అందుబాటులో ఉండేది ఎవరు, ఆ వ్యక్తిగత సమస్యలను పట్టించుకొని, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పట్టించుకొని ఉన్నతాధికారుల దగ్గరకు ఆ సమస్యలను తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి విద్యావంతుడు, యువకులు ఉత్సాహవంతులు కావాలనేటటువంటి ప్రజల యొక్క వారి ఆశలకు అనుగుణంగానే పనిచేయడం జరిగింది గతంలో.
పని చేస్తే ఆయన గారికి ఓటేస్తాం. ఈ ఊరికి మంచి పని చేసేది
ఇప్పుడు కూడా పనిచేస్తాననే ఉద్దేశంతో మేమందరం కూడా మిత్రపక్షాల కూటమిగా ఏర్పడి ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. పార్టీలకు అతీతంగా జరిగేటటువంటి పార్టీ గుర్తులు లేనటువంటి ఎన్నిక కేవలం గ్రామాభివృద్ధి కోసం తప్ప దీని విషయంలో పార్టీలన్నింటినీ పక్కన పెట్టి ఏకమై మాకు సహకరించడం జరుగుతూ ఉంది ప్రజలు.
అది అది అశోక్ కుమార్ గారికి, అశోక్ గారికి, కత్తెర గుర్తుకే జై తెలంగాణ.